టీమిండియా ఆటగాడిపై టీమిండియా మాజీ క్రికెటర్ అయిన అనిల్ కుంబ్లే కీలక వ్యాఖ్యలు చేశాడు. జస్ప్రీత్ బుమ్రాతో పాటు అర్షదీప్ సింగ్ తుది జట్టులో ఉంటే టీమిండియాకు మరింత బలం చేకూరుస్తుందని అనిల్ కుంబ్లే అన్నాడు. తన యొక్క బౌలింగ్తో చాలా అద్భుతంగా రాణిస్తూ జట్టు విజయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నాడు. మహ్మద్ సిరాజ్ కంటే అర్షదీప్ సింగ్ చాలా అద్భుతంగా బౌలింగ్ చేస్తున్నాడని టీమిండియా మాజీ క్రికెటర్ అయిన అనిల్ కుంబ్లే పేర్కొన్నాడు. టీ20 ఫార్మాట్లో అర్షదీప్ సింగ్ చాలా అద్భుతంగా రాణిస్తున్నాడని అతనిపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నాడు. ఇటీవల పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో ఆఖరి ఓవర్లో తన సత్తా చూపించాడు. అయితే ఈ లెఫ్ట్ ఆర్మ్ పేసర్ జట్టులో ఉంటే బౌలింగ్ విభాగంలో టీమిండియా మరింత బలంగా కనిపిస్తుంది. జట్టుకు అతడు అదనపు బలంగా కూడా మారతాడు అని అనిల్ కుంబ్లే అన్నాడు. టీ20 వరల్డ్ కప్లో భాగంగా జరిగిన మూడు మ్యాచ్ల్లో అర్షదీప్ సింగ్ చాలా అద్భుతంగా బౌలింగ్ చేశాడని టీమిండియా మాజీ క్రికెటర్లు అంటున్నారు. జరగబోయే మ్యాచ్ల్లో కూడా అతడు తుది జట్టులో ఉంటే టీమిండియాకు మరింత బలం అని అంటున్నారు.